ఆషాఢ మాసం సందర్భంగా మన తెలంగాణ సాంప్రదాయ బోనాల పండుగను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చెక్కపల్లి ప్రధానోపాధ్యాయులు లోకిని కిషన్ గారు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా చెక్కపల్లి పోచమ్మ తల్లికి మరియు ఎల్లమ్మ తల్లికి బోనాన్ని సమర్పించుకున్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఏఏపీసీ చైర్మన్, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు శ్రీధరాచారి, ఆనందం, అజయ్ కుమార్, కొట్టే రాజు, మధుకర్ రెడ్డి, నీరజ మేడం, రేపాక రవి, దూసా సంతోష్, పెంట సురేష్, ఏఏపీసీ చైర్మన్ రేణుక తదితరులు పాల్గొన్నారు.
రావు రావు.